ఏపీలోని సత్యసాయి జిల్లా ధర్మవరంలో దారుణం జరిగింది. గుర్తు తెలియని దుండగులు నడి రోడ్డుపైనే ఓ వ్యక్తిని హత్య చేయడం కలకలం రేపింది. స్థానికంగా నివసించే లోకేంద్ర అనే వ్యక్తి మరో వ్యక్తితో కలిసి బైక్పై వెళ్తున్నాడు. అయితే ఆయన బైకును ప్రత్యర్థులు కారుతో ఢీకొట్టి దారుణంగా హత్య చేశారు. అతడు కింద పడ్డాక కూడా దుండగులు కత్తులతో నరికి దారుణంగా హత్య చేశారు. దీనికి సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో కూడా రికార్డయ్యాయి. అయితే బాధితుడితో బైక్పై ఉన్న మరో వ్యక్తి మాత్రం హత్యను చూసి అక్కడి నుంచి పారిపోయాడు. రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు.
ముసలాకు నరికేసినారు. పిల్లలు ఏం ఎవరు తెలుసునా?
ఆ.
వాళ్ళు గుడ్డి పిల్లలు చేసినారు, ఏం తెలుసు చెప్పు. అది ఫలానా దాన్ని తెలిస్తే కదా మనం చెప్పేది.
ఏం పేరు అమ్మా అతని పేరు?
లోకే కార్తో గుద్దేసినారు, మళ్ళీ నరికినారంట.
లోకినా? లోకేంద్ర.
మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పు. అది ఏం చేసుకోవాలో పెట్టినారు, ఏం లేదు.
వయసు
అక్కడ ఎవరైనా తెలుసా అమ్మా మీకు?
అది తెలుదు రంగాను, ఎవరైనా ఎంత తెలుస్తుంది,
ఏం పని చేస్తాడు?
అది ఎవరైనా తెల్లంగా.
ఎక్కడమ్మా?
ఆటో తోలుకుంటానా, ఆటో తోలుతాను.
ఇక్కడ కొత్తపేటలోనే స్టాండ్.
అయితే లోకేంద్ర ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నట్టు సమాచారం. వ్యక్తిగత కారణాలతోనే ఈ హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ హత్య నడి రోడ్డుపై, అది కూడా రైల్వే స్టేషన్ సమీపంలోని కొత్తపేటలో ఉన్న ఉషోదయ స్కూల్ సమీపాన జరిగింది. ఘటనను చూసిన స్థానికులు భయాందోళనతో పరుగులు తీశారు. హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు విచారణ ప్రారంభించారు. అయితే హత్యకు గురైన వ్యక్తి రౌడీ షీటర్గా తెలుస్తోంది. చంపింది కూడా మరో ఇద్దరు రౌడీ షీటర్లని స్థానికులు అంటున్నారు. మొత్తంగా రోడ్డుపై దారుణ హత్య జరగడంతో పట్టణవాసులు భయాందోళనకు గురవుతున్నారు.
దగ్గరలో లోకేంద్ర అనే వ్యక్తి మృతి చెందడం జరిగింది. సో ఇది ఇంకా ఎవరు చేశారు ఏమి అనేది దర్యాప్తు తేలాల్సి ఉంది. తెలిసిన తర్వాత వివరాలు వెల్లడిస్తాం. Thank you.